సర్కార్ ఆఫీస్లా ఏదైనా పని కావాలంటే ఎవలను కలవాలనేది చాలా మందికి తెలియదు. అసలు ఆఫీసులు ఏడుంటాయో కూడా తెలియదు. అందుకే ఇంటి పక్కలున్న చదువుకున్న పిల్లగాన్నో ఊళ్ళో పెద్ద మనిషినో తీసుకుపోయి దరఖాస్తులు పెట్టుకుంటారు. రేషన్ కార్డు కోసమో పింఛని కోసమో మీరెవరన్నా అట్లా దరఖాస్తులు పెట్టుకుంటారా? అట్లయితే మీకు ఇప్పటి సంది పింఛని వచ్చుడు, రేషన్ కార్డు మీద బియ్యం ఇచ్చుడు సుతా డౌటే. ఈ ముచ్చట నేను చెప్తున్నది కాదుల్లా, సర్కార్లో ఉన్న ఓ పెద్ద సారే అంటున్నాడు. కావాలంటే మీరే చూడుండ్రి. ఈయన ఎరికే కదా మంత్రి Ponguleti సారు నిన్న ఖమ్మంలో ఓ మీటింగ్లో మాట్లాడుకుంటా బీద బిక్కోలకు పెద్ద షాకే ఇచ్చిండు. ఏమన్నాడో మీరే చూడుండ్రి.
గత ప్రభుత్వంలో పైరవీలు చేసుకొని అర్హత లేని వాళ్ళు ఎవరైనా ఆసరా పెన్షన్ తీసుకొని ఉండి ఉంటే అది ఈ గవర్నమెంట్ అనే కాదు, ఏ పార్టీ అని చూడదు, అర్హుడైన వాడికే పెన్షన్ ఇవ్వాలన్నది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. పైరవీలు చేసుకొని ఎవడన్నా తీసుకున్నా ఆ పెన్షను ఊడిపోతుంది తప్ప ఇప్పుడు ఉండదు. నిజంగా ఎవరికైతే అర్హత ఉన్నదో వాళ్ళకే పెన్షన్ వస్తుందని కూడా ఈ వేదిక ద్వారా యావత్ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేస్తున్నాను. Not only పాలేరు నియోజకవర్గం.
సారు మంచి ముచ్చటనే చెప్పిండు. అన్ని మంచిగానే ఉండి ముసలోళ్ళు కాకుండా దొంగ పింఛన్లు తీసుకునేటోళ్ళై కట్ చేస్తారట. అట్లనే పైరవులు చేసి పింఛన్లు తీసుకునేటోళ్ళకు కూడా కత్తెర పెడతారట. గిదెంత పాపముల్లా, ఊళ్ళో చదువురాని ముసలామే ఉంటది. ఆ అంటే ఊ రాయరాక ఎవలో ఒకరిని అడిగి మండలానికి దరఖాస్తు పెట్టుకుంటది. అంటే అది పైరవే అవుతుందా Ponguleti సారు? అట్లా చేసుకున్నోళ్ళే కూడా బంద్ పెడతావా? పైరవి చేసుకున్నోళ్లకు పింఛని కట్ చేస్తానని అంటున్నావు, మంచిదే గాని అన్ని మంచిగున్నోళ్లకు పింఛన్లు ఇచ్చిన ఆఫీసర్ల కొలువు సుతం కట్ చేస్తావా మరి? మీ సడ్డకుడు Raghuram Reddy sir Khammam MP ticket కోసం నువ్వు చేసింది ఏందని అడుగుతున్నారు పబ్లిక్. ఓట్లకొచ్చినప్పుడు మేం గెలిస్తే పింఛని 4000 ఇస్తామంటివి, ఇప్పుడేమో ఉన్నది సుతం ఎత్తేస్తామని అంటున్నారు. కొత్త పింఛను లేకుంటాయే, ఉన్నది చక్కగొస్తే చాలనే కాడికొచ్చింది కదా. కానీ దీని మీద ఇంకో ముచ్చట వినిపిస్తున్నది. ఈ పంచాదులన్నీ ఎందుకు, పెంచుడొద్దు ఏమొద్దు, పాత లెక్కనే ఇయ్యిండ్రని జనాలతోటి అనిపించేటందుకే ఇదంతా చేస్తున్నారని ఊర్లలో ముసలోళ్ళు మాట్లాడుకుంటున్నారు. పెంచుతాం పెంచుతాం అని చెప్పి ఉన్నదాన్ని పీకేసేటట్టే ఉన్నారని బాధపడుతున్నారు.